తెలంగాణలో ఒక పక్కన గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్, తర్వాత HYDRA, ఇప్పుడు కొత్తగా ఐలాలో కూడా అక్రమాలు జరుగుతున్నాయి అనేసి ఇక్కడ కాంగ్రెస్ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళే అంటున్నారు. ఇక్కడ Kushaiguda IALA industrial industrial area local authority ఎవరైతే ఉన్నారో ఐలా వారు కూడా అక్రమాలకు పాల్పడుతున్నారు. ఈ HYDRAకి రాబోయే రోజులలో చాలా పెద్ద పని ఉందనేసి అయితే ఇక్కడ మనకి దీని విశేషాలను మనకు తెలియజేయడానికి ఇక్కడ కాంగ్రెస్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షుడు పత్తి కుమార్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. కుమార్ గారు నమస్తే.
నమస్తే అండి.
మామూలుగా కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పటికి కూడా మీరు ఇప్పుడు మీ ప్రభుత్వంలో ఉన్న ఒక అక్రమ కట్టడాలని కాంగ్రెస్ వాళ్ళే ఎత్తి చూపిస్తున్నారని చాలామంది అంటున్నారు. దాని విశేషాలు ఏంటి?
ఇప్పుడు గత పది సంవత్సరాలల్లా విచ్చలవిడిగా అక్రమ నిర్మాణాలను ప్రోత్సహించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో అక్రమాలు జరిగినాయి. చెరువులు, కుంటలు ఇవన్నీ కబ్జాలు చేసేసి విచ్చలవిడిగా దోచుకున్నారనే ఉద్దేశంతో మా ముఖ్యమంత్రి గారు REVANTH REDDY గారు HYDRA అని ఒకటి తీసుకొచ్చారు. ఇప్పుడు ఇక్కడ కుషాయిగూడ అనేది మా ఏరియా. ఈ కుషాయిగూడ ఏరియాలో ఐలా ఇండస్ట్రీకి సంబంధించి వెనకాల ఉన్నటువంటి ఏదైతే హాస్పిటల్ ఉందో ఈ హాస్పిటల్ సంబంధించి డీవియేషన్స్ రాష్ట్రంలో REVANTH REDDY గారు HYDRA తీసుకొచ్చి ఎవరైతే అక్రమాలకు కబ్జాలకు పాల్పడారో వాళ్ళ భర్తం పడుతున్నాడు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఐలాకు సంబంధించి ఇండస్ ఇండస్ట్రియల్ లోకల్ అథారిటీకి సంబంధించి వాళ్ళు ఎవ్వరు కూడా అంటే ఫీల్డ్ పరంగా వచ్చి ఏదో ఎంక్వైరీ నామమాత్రం చేసేసి వాళ్ళకి పర్మిషన్లు ఇచ్చినట్టుగా అనిపిస్తున్నాయి మీకు వెనకాల చూస్తుంటే. అయితే మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ HYDRA అనేది ఐలా వాళ్ళకు కూడా వర్తించాలి. ఎందుకంటే REVANTH REDDY గారు కంకణం కట్టుకొని కబ్జాలు ఎవరు చేసినా అక్రమాలు ఎవరు అక్రమంగా ఎవరు కట్టినా కానీ కూడా వాళ్ళని వదిలిపెట్టేది లేదని అంటున్నారు. కానీ ఇక్కడ చూసేసరికి
అంటే ఇక్కడ కుషాయిగూడకి మెయిన్ దగ్గరలోనే ఐలా అనేది ఉంది. ఇక్కడ జస్ట్ ఒక అర కిలోమీటర్ దూరంలోనే ఐలా ఉన్నప్పటికీ ఇక్కడ అధికారులు ఈ యొక్క హాస్పిటల్ ఈ యొక్క అక్రమ ఏదైతే మెట్లు ర్యాంప్ ఉందో అది ఎందుకు పట్టించుకోలేదు అనుకుంటున్నారు?
అంటే దీనివల్ల నాకేమర్థమవుతుంది అంటే దీంట్లో విచ్చలవిడిగా చేతులు డబ్బులు డబ్బులు చేతులు మారినాయని మాకు అనిపిస్తున్నది. ఎందుకనంటే ఎక్కడ కూడా ఇంత బయటకు వచ్చేసి ఎవరు కూడా ఇంత అక్రమంగా కట్టరు. కానీ వాళ్ళు అక్రమంగా కట్టిరు అంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అధికారుల ప్రమేయం ఉంది. దీని మీద మేము హండ్రెడ్ పర్సెంట్ మేము ఫిర్యాదు చేస్తాము. హండ్రెడ్ పర్సెంట్ ఇవి తీపిచ్చేదాకా వదిలే ప్రసక్తే లేదు.
మామూలుగా ఒక హాస్పిటల్ అన్నప్పుడు దానికి చాలా సేఫ్టీ మెజర్స్ అనేది ఉండాలి. ఇక్కడ ఒక ఫైర్ ఇంజన్ వచ్చే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు హాస్పిటల్ అన్ని కిక్కిరిసిపోతున్నాయి. ఇప్పుడు వైరల్ ఇన్ఫెక్షన్స్తో కానీ దేంతో కానీ ఇక్కడ హాస్పిటల్ చుట్టూ కూడా ఒక ఫైర్ ఇంజన్ తిరిగే పరిస్థితి లేదు. తర్వాత ఇక్కడ సెల్లార్లే కానివ్వండి, ఇక్కడ టోటల్ ఐలాలో ఉన్న కూడా అన్ని అక్రమ కట్టడాలపైన ఎలాంటి చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు?
నేను ఏమంటున్నా, అధికారంలో ఉన్నటువంటి అప్పటి ప్రభుత్వం చేయలేని పని ఇప్పుడు REVANTH REDDY గారు వచ్చిన తర్వాత ఇట్లాంటి ఏమున్నా కానీ కూడా హండ్రెడ్ పర్సెంట్ తీసి పడేసుడే. ఇక్కడ డిఎంహెచ్ఓ గారు వాళ్ళకి కనిపిస్తలేదా? ఈ హాస్పిటల్కి ఏ విధంగా పర్మిషన్ ఇచ్చిండు? డిఎంహెచ్ఓ గారు ఎంత తీసుకున్నారు? దీని మీద హండ్రెడ్ పర్సెంట్ మేము కూపీ లాగుతాము, ఆ REVANTH REDDY గారి దృష్టికి తీసుకెళ్తాము. హండ్రెడ్ పర్సెంట్ దీనికి సంబంధించి ప్రతిదీ బయటకు తీసి దీన్ని మాత్రం ప్రజలకు ఉపయోగపడే విధంగా సపోజ్ ఏదన్నా జరిగితే ఇక్కడ ఫైర్ ఇంజన్ వచ్చే పరిస్థితి లేదు, సేఫ్టీ లేదు. ఈ సేఫ్టీ లేకుండా డిఎంహెచ్ఓ గారు ఏ రకంగా పర్మిషన్ ఇచ్చిండో అర్థమైతలేదు, ఇండస్ట్రియల్ వాళ్ళు ఏ రకంగా పర్మిషన్ ఇచ్చారో అర్థమైతలేదు. లంచాలకు అలవాటు పడి అక్రమంగా లంచాలు తీసుకొని ఇట్లాంటి హాస్పిటల్ని ఏదైతే పర్మిషన్లు ఇస్తారో ఈ అధికారులను కూడా వదిలిపెట్టేది లేదు.
అంటే మామూలుగా జిహెచ్ఎంసీ అధికారులు చాలామంది టౌన్ ప్లానింగ్లో ఇలాంటి అక్రమ కట్టడాలు జరుగుతాయని చాలామంది భావిస్తుంటారు కదా, ఈ ఐలాలో కూడా ఇలాంటి అక్రమ నిర్మాణాల కొరకు వాళ్ళు ఇవి పాటుపడుతున్నారు అనుకోవచ్చు.
అంటే ప్రజలకు ప్లస్ ఇంపార్టెంట్ అంటే వ్యక్తులకు అధికారులకు ఏం తెలుసు అంటే కేవలం జిహెచ్ఎంసీ అక్రమ కట్టడాలు కట్టడాలకు పర్మిషన్ ఏదంటే జిహెచ్ఎంసీ వస్తుందని అందరికీ తెలుసు. కానీ ఐలా అనేది ఇండస్ట్రియల్ లోకల్ అథారిటీ, ఇండస్ట్రీ ఏరియాలో కట్టాలి అని అంటే ఈ ఐలా పర్మిషన్ తీసుకోవాలనే విషయం ఎవరికి తెలియదు. కానీ ఈ పర్మిషన్ ఎవరికి తెలియదు కాబట్టి ఐలా అధికారులు ఏం చేస్తారు అంటే లో లోపాయకారకంగా ఒప్పందాలు కుదుర్చుకొని లక్షల లక్షల చేతులు మార్పించుకొని ఈ రకంగా అక్రమంగా కట్టడానికి వాళ్ళు ప్రేరేపిస్తున్నారు. అట్లాంటి అధికారులను కూడా వదిలేది లేదు. హండ్రెడ్ పర్సెంట్ మేము REVANTH REDDY గారికి కంప్లైంట్ చేస్తాము. HYDRA అనేది కేవలం హైదరాబాద్ సంబంధించి ఇంకా వేరే దగ్గర సంబంధించి కాదు, ఇండస్ట్రీల మీద కూడా ఫోకస్ చేయాలని చెప్పి మేము REVANTH REDDY గారికి హండ్రెడ్ పర్సెంట్ చెప్తాము.
అంటే ముఖ్యంగా ఇప్పుడు KAPRA మున్సిపల్ ఆఫీస్, ఇది E C I L cross road police station పక్కన ఉన్న ఈ యొక్క ఆక్సీ కేర్ హాస్పిటల్ అనేది అక్రమ కట్టడాలకు పాల్పడిందని మీరు అంటున్నారు. KAPRA సర్కిల్, KAPRA మున్సిపల్ ఆఫీస్ ఏదైతే ఉందో అది ఒక అర కిలోమీటర్, తర్వాత ఐలా ఒక అర కిలోమీటర్ దూరంలో ఉంది. అయినప్పటికీ కూడా ఇంత మెయిన్ రోడ్ పైన ఈ అక్రమ నిర్మాణం కట్టేటప్పుడు ఎవరు చూడలేదంటారు ఇది?
అంటే లో లో లోపాయకారకంగా ఏం ఒప్పందాలు కుదిరినాయో తెలియదు. అధికారులు అంటే జిహెచ్ఎంసీ అధికారులు ఇక్కడ చూడాలి అని అంటే వాళ్ళకు ఇటు రావడానికి ఉండదు. ఎందుకంటే ఇండస్ట్రియల్ అధికారులే చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళది కాబట్టి జిహెచ్ఎంసీ అధికారులు రారు. వీళ్ళు విచ్చలవిడిగా కట్టడం జరిగింది. దీని మీద హండ్రెడ్ పర్సెంట్ ఇది ఏంది వీళ్ళకి తీసుకున్న అనుమతులకు ప్రకారంగా లే వచ్చేటట్టు ఐలా అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళు లేకపోతే వాళ్ళ మీద వాళ్ళని పేపర్ల మీ మీడియా ద్వారా బయటకు గుంజి వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ రోడ్డుకి ఇచ్చే బాధ్యత మాది.
ఓకే, ఇప్పుడు ముఖ్యంగా మీరు ఐలా ఏదైతే సిబ్బంది ఉందో వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇన్ని రోజుల దాకా మీరు చేసినటువంటి అక్రమాలు ఏవైతే ఉన్నాయో, మీరు లోపాయకరంగా ఇచ్చినటువంటి విచ్చలవిడిగా ఇచ్చినటువంటి అక్రమ పర్మిషన్లు ఏవైతే ఉన్నాయో దానికి తగ్గట్టు వాళ్ళందరికీ మీరు ఇంటిమేట్ చేయండి. ఏందనంటే వచ్చిండు ముఖ్యమంత్రి వర్యులు REVANTH REDDY గారు వచ్చిర్రు, మీ ఆటలు చెల్లే, ఇంకా మీరు ఏవైతే పర్మిషన్లు తీసుకురో దానికి తగ్గట్టు కట్టుకోర్రి, లేకపోతే అనవసరంగా కూలగొట్టాల్సిన బాధ్యత మాపై ఉంటుందని చెప్పేసి మీరు వాళ్ళకి ఇంటిమేట్ చేయాలని చెప్తున్నాం. లేకపోతే మీ అధికారుల భర్తం కూడా భర్తమని తెలియజేస్తున్నాం.
ఐలా అధికారులు ఖబర్దార్ అనే చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ యొక్క అక్రమ కట్టడాలు ఏదైతే ఉందో కుషాయిగూడ ఇండస్ట్రియల్ ఏరియా ఏదైతే KAPRA మున్సిపల్ పక్కనే ఈసీఎల్ క్రాస్ రోడ్, మనకి second E C I L cross road main రోడ్కి సమీపంలో ఉన్న ఈ యొక్క ఆక్సికేర్ హాస్పిటల్ అనేది అక్రమ నిర్మాణాలకి, తర్వాత డిస్ట్రిక్ట్ మెడికల్ హెల్త్ ఆఫీసర్ వాళ్ళకు ఒక లంచాలు ఇచ్చి ఇవన్నీ అక్రమ నిర్మాణాలు చేశారనేసి వీరు మాటలు ఉంటున్నారు. రాబోయే రోజుల్లో ఈ ఐలా పైన కూడా HYDRA దృష్టి ఉంటుంది. ఇలాంటి కట్టడాలపైన వీరు కఠిన చర్యలు తీసుకోవాలనేసి వీరు మాటలు ఉంటున్నారు. కెమెరా పర్సన్ ప్రమోద్తో సంతోష్, S one news.